శ్రీ వెంకట పూర్ణానంద రక్షానందనాథాయ నమః. విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనేటటువంటి మాటకు నిర్వచనం మీ అందరికీ కూడా తెలిసినదే. ఉగ ఆది, యుగ ఆది రెండు రకాలుగా ఉన్నాయి. ఉగ ఆది అంటే, ఉగ అంటే నక్షత్ర గమనము. ఆ నక్షత్ర గమనము ప్రారంభమైనటువంటి రోజు కాబట్టి ఉగాది అని. ఇంకో పాఠాంతరంగా యుగ ఆది, యుగ అంటే రెండు అని అర్థం. రెండు ఏమిటా రెండు అంటే ఉత్తరాయణ దక్షిణాయనాలు రెండూ కలిగినటువంటిది సంవత్సరం. ఆ సంవత్సరం యొక్క ప్రారంభం ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఏమని పిలుస్తున్నామంటే ఉగాది అని పిలుస్తున్నాం. ఈ యొక్క ఉగాది అనేది ఎందుకు మనం జరుపుకోవాలి అంటే, జగద్బ్రహ్మ స్వామివారు సృష్టిని ప్రారంభించినటువంటి మొదటి రోజు ఉగాది. ఇది ఎప్పుడు జరిగింది అంటే మనకి ప్రభవాది సంవత్సరాలు షష్ఠి ఉన్నాయి, 60 సంవత్సరాలు ఉన్నాయి. ప్రభవ విభవ అని ప్రభవతో ప్రారంభించి క్షయనామ సంవత్సరంతో ముగుస్తుంది. అలా సృష్టి ప్రారంభించినటువంటి మొదటి రోజు ఏది అంటే ప్రభవనామ సంవత్సరంలో వసంత ఋతువులో చైత్ర మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి రోజు ఈ యొక్క సృష్టి అనేది బ్రహ్మ ప్రారంభించడం జరిగింది. కాబట్టి దీన్ని మనం విశేషంగా జరుపుకుంటూ ఉండడం మనకి ఆనవాయితీగా వస్తుంది. కానీ కలియుగంలో మాత్రమే మనం చైత్రశుద్ధ పాడ్యమి రోజు ఉగాది జరుపుకుంటున్నాం. మిగిలిన యుగాలలో ఉగాది యొక్క తిథివార నక్షత్రాలు వేరు. ఉదాహరణకి త్రేతాయుగం తీసుకున్నట్లయితే వైశాఖ శుద్ధ తదియ రోజు ఉగాది జరుపుకునేవారు. వైశాఖ శుద్ధ తదియ అంటే మనం అక్షయ తృతీయ అనే విధంగా అయితే జరుపుకుంటున్నామో అక్షయ తృతీయ రోజు ఉగాది ప్రారంభం ఉండేది. అదే కృష్ణుడి యొక్క ద్వాపర యుగం తీసుకున్నట్లయితే మాఘ మాసంలో అమావాస్య రోజు ఉగాది ప్రారంభమైంది అక్కడ. ఇక్కడ కలియుగానికి మాత్రం మనం ఇప్పుడు ఉగాది ఎప్పుడు జరుపుకుంటున్నామంటే చైత్ర మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి పాడ్యమి రోజున ఉగాది జరుపుకుంటూ ఉన్నాం. ఉగాది రోజు ఏం చేయాలి అనేటటువంటి రెండు విషయాలు మాత్రం సంక్షిప్తంగా తెలియజేస్తాను. ఉగాది యొక్క విశిష్టను తెలియజేస్తూ మనకి ఒక శ్లోకాన్ని చెప్పడం జరిగింది. ఏమిటి ఆ శ్లోకం అంటే, అబ్దాదౌ బంధు సంయుక్తౌ మంగళ స్నానమాచరేత్ వస్త్రైరాభరణైర్ దేహాలంకారం కృత్య తతఃశుచిః అని. అంటే ఉగాది రోజు అబ్దాదౌ, అబ్ది అంటే సంవత్సరం ప్రారంభమైనటువంటి రోజు సూర్యోదయాత్మమే మేల్కాంచి నిత్యకృత్యాలన్నీ కూడా తీర్చుకున్న తర్వాత శుచిర్భూతుడై తైలభ్యంగన స్నానం ఆచరించాలి. తైలం అనేది లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆ రోజు తైలభ్యంగన స్నానాన్ని ఆచరించి నూతన వస్త్రాలను ధరించి దేవతా కీర్తన చేసిన తర్వాత, దేవతా ఆరాధన చేసిన తర్వాత నింబ కుసుమ భక్షణం అంటే వేప పువ్వు స్వామికి నివేదన చేసి మనం ఉగాది పచ్చడి అని చెప్పుకుంటూ ఉంటాం. ఆ 6 రకాల రుచులతో ఏర్పాటు చేసినటువంటి ఆ నింబకుసుమ భక్షణాన్ని చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అది కూడా ఆ నింబకుసుమ భక్షణం చేసేటప్పుడు శతాయు వజ్రదేహాయ సర్వ తరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం అనేటటువంటి శ్లోకాన్ని చెప్పుకుంటూ ఆ యొక్క ఉగాది పచ్చడిని స్వీకరించాలని చెబుతూ ఉంటారు. కారణం ఏమిటి అంటే జీవితంలో కష్ట సుఖాలు, సుఖ దుఃఖాలు అనేవి సాధారణంగా వస్తూ ఉంటాయి. అన్నింటినీ కూడా సమాన దృష్టితో స్వీకరించాలి అని ఒక సందేశాన్ని ఇస్తూ షడ్రసోపేతమైనటువంటి ఆ యొక్క ఉగాది పచ్చడిని అందరూ స్వీకరించండి అని చెప్తూ ఉంటారు. ఇది అయిన తర్వాత ఏం చేయాలి అని అంటే ప్రతి ఇంటిలోనూ కూడా ధ్వజ పతాకాన్ని ఎగరేయమని చెప్పారు. ఇప్పుడైతే అది ఆచరణలో లేదు. అయినప్పటికీ ధర్మధ్వజాన్ని ఇంటి ముందు ఎగరేయాలని, తరువాత పంచాంగ శ్రవణం చేయాలి, పంచాంగ పఠనం చేస్తూ ఉంటే శ్రద్ధగా వినాలి అని చెప్పారు. ఎందుకు చెప్పారు ఈ మాట అంటే, మనం లౌకికంగా గమనించినట్లయితే ఫైనాన్షియల్ ఇయర్ క్లోజింగ్ అని ప్రతి సంవత్సరం కూడా మార్చి 30వ తేదీ చేస్తూ ఉంటారు. అప్పటికి ఆ ఫైనాన్షియల్ ఇయర్ ని కంప్లీట్ చేసేసి ఏప్రిల్ 1 నుంచి కూడా న్యూ ఫైనాన్షియల్ ఇయర్ ని స్టార్ట్ చేస్తూ ఉంటారు ఆర్థికంగా. అదేవిధంగా ప్రతి సంవత్సరము కూడా ఉగాది నుంచి నూతన సంవత్సరాన్ని ప్రారంభించుకుంటూ గత సంవత్సరంలో తెలుసో తెలియకో ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉంటారు. మానవులు నాకు తప్పులు చేయకుండా ఉండరు. ఆ విధంగా తెలుసో తెలియకో చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దుకుని నూతనంగా జీవితాన్ని ప్రారంభిస్తూ ఇంకా నుంచి ఆ తప్పులను పునరావృతం చేయను అని చెప్పి స్వామివారి దగ్గర ప్రమాణం చేసుకుంటూ సన్మార్గంలో నడపడానికి ఒక అవకాశాన్ని ఇచ్చేటటువంటి రోజు ఈ యొక్క ఉగాది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఉగాదిని సాధారణంగా ఒక వ్రతంలాగా ఆచరించాలి. ఇప్పుడు నేను చెప్పినటువంటిది ఏదైతే విధి విధానాలు ఉన్నాయో వాటిని ఒక వ్రతంలాగా ఆచరించాలి. ఇప్పుడు సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు అనుకోండి, ఆ వ్రతం అయిన తర్వాత ఏం చేస్తారు? కథను పారాయణం చేసి కథను వింటూ ఉంటారు. అదేవిధంగా ఈ ఉగాది రోజు చేసేటటువంటి ఆ యొక్క వ్రతం ఎప్పుడు పూర్తి అవుతుంది అంటే పంచాంగ శ్రవణం శ్రద్ధగా చేసిన తర్వాత పూర్తి అవుతుంది. పంచాంగ శ్రవణం ఏదో చెప్తూ ఉన్నారు, సోదిలాగా వింటున్నాం అనేటటువంటి స్థితి ఉండకూడదు. శ్రద్ధగా వినాలి. ఏమి దానివల్ల ఉపయోగం అంటే పంచాంగం అంటేనే తిథివార నక్షత్ర యోగ కరణాల సంయోగం. ఇది ఎక్కడి నుంచి ఉద్భవించింది అని అంటే జగత్ పరమాత్మ అయినటువంటి స్వామివారి యొక్క పంచముఖాల నుంచి ఉద్భవించిందట. తూర్పు నుంచినేమో తిథి, దక్షిణం నుంచినేమో వారము, పశ్చిమం నుంచినేమో నక్షత్రము, ఉత్తరం నుంచి ఏమో యోగము, ఊర్ధ్వం నుంచి ఏమో ఊర్ధ్వముఖం నుంచి ఏమో కరణము. ఈ విధంగా ఐదు కూడా ఏ విధంగా ఉద్భవించాయంటే పరమాత్మ యొక్క ముఖం నుంచి ఉద్భవించాయి. కాబట్టి దీనికి ఇవ్వవలసినటువంటి శ్రద్ధనిచ్చి ఆ శ్రద్ధగా పంచాంగ శ్రవణం చేయడం ద్వారా మనం చేసుకున్నటువంటి పాపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రిపుహరం అంటారు. ఆ పాపాలన్నింటినీ కూడా హరించి వేస్తుంది అని చెప్తూ ఉంటారు. ఆ యొక్క పంచాంగ శ్రవణాన్ని ఇప్పుడు మనం అందరం కూడా శ్రద్ధగా చేసుకోబోతున్నాం. అంతకు ముందుగా జ్యోతిష్యానికి సంబంధించి చాలా మందికి ఒక రెండు సందేహాలు ఉన్నాయి. అది మాత్రం నివృత్తి చేసి తర్వాత మిగిలిన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. సాధారణంగా ఎక్కువ మంది ఆ జ్యోతిష్యానికి సంబంధించి రెండు ఆరోపణలు చేస్తూ ఉంటారు. భారతీయ సనాతన ధర్మంలో జ్యోతిష్యాన్ని ఎక్కువ ఆరోపణలు చేసేటటువంటి విషయాలు ఏమిటి అంటే, ఒకటేమో నవగ్రహాల గురించి. ఏమిటా ఆ ఆరోపణ అంటే, సైన్స్ లో తీసుకున్నట్లయితే గ్రహాన్ని, సూర్యుడిని నక్షత్రం అని చెప్తూ ఉంటారు. ఇక్కడ మనమేమో నవగ్రహాల్లో సూర్యుని గ్రహం అని చెప్తూ ఉంటాం. ఎక్కువ మంది పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు, ఏమిటంటే మా స్కూల్లోనేమో మా పాఠశాలలోనేమో సన్ is a star అని చెప్పారు, మీరేమో దేవాలయంలో వచ్చి సూర్యుడిని తీసుకొచ్చి గ్రహం అని చెప్తూ ఉంటారు, అసలు ఏది కరెక్ట్ అని అంటూ ఉంటారు. అదేవిధంగా చంద్రుడిని తీసుకున్నట్లయితే శాటిలైట్ అని వాళ్ళు నేర్పిస్తారు, ఉపగ్రహం అని చెప్తారు. మనమేమో తీసుకొచ్చి గ్రహం అని చెప్పిస్తాం. పిల్లలకి చాలా మందికి ఒక కాంట్రవర్సీ ఏర్పడిపోతూ ఉంటుంది, అసలు ఏది కరెక్ట్, అట్లయితే మనది తప్ప అని. కాదు. సంస్కృతంలో గ్రహం అనే పదం ముందు పుట్టింది, ప్లానెట్ అనే పదం తర్వాత పుట్టింది. ప్లానెట్ అనే పదం ఈ మధ్య కాలంలో ఒక ఈ 2000 సంవత్సరాల ముందర పుట్టినటువంటి పదం ప్లానెట్ అనే పదం. కానీ కొన్ని సృష్టి ప్రారంభమైనప్పటి నుంచి ఉన్నటువంటి పదం ఏమిటి అంటే గ్రహం. గ్రహం యొక్క నిర్వచనం వేరు. ఏమిటి ఆ గ్రహం యొక్క నిర్వచనం అని అంటే గ్రహించి తిరిగి ఇచ్చేది. భూమి మీద ఉన్నటువంటి జీవరాశులు చేసేటటువంటి పుణ్య పాపాలను గ్రహించి కష్టము సుఖము రూపంలో తిరిగి ప్రసాదిస్తుంది కాబట్టి వాటికి గ్రహం అని పేరు పెట్టుకున్నాం. ప్లానెట్ యొక్క డెఫినేషన్ వేరు. The celestial body which is revolving around the sun is known as planet. సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉన్నటువంటి ఖగోళ పదార్థం ఏదైతే ఉందో దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకున్నారు. అవన్నింటినీ సాటిస్ఫై చేయగలిగితే దానికి వాళ్ళు ప్లానెట్ అని పేరు పెట్టారు. ప్లానెట్ అనే పదానికి ఉన్నటువంటి నిర్వచనం వేరు, గ్రహం యొక్క నిర్వచనం వేరు. భూమి మీద ఉన్నటువంటి జీవరాశులన్నిటి మీద ఏవైతే ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటాయో వాటిని మనం గ్రహం అని పిలుస్తాం. కాబట్టి మన దృష్టిలో ఏమిటి అంటే గ్రహించి తిరిగి ఇస్తుంది కాబట్టి దాన్ని గ్రహం అంటున్నాం. ఉదాహరణకి సూర్యుడు భూమి మీద ఉన్నటువంటి నీటిని అంతటినీ కూడా మేఘాల ద్వారా గ్రహించి తిరిగి వర్షం రూపంలో ఇచ్చేస్తూ ఉంటాడు. ఇది జరగాలంటే ఎవరి కారణం? సూర్యుడు లేకుండా ఇవన్నీ జరగవు. కాబట్టి సూర్యుని మనం గ్రహం అని పిలుచుకుంటాం. గ్రహం యొక్క నిర్వచనం సైన్స్ లో చెప్పేటటువంటి నిర్వచనం కాదు. కాబట్టి సూర్యుడైనా చంద్రుడైనా ఇక్కడ మనం గ్రహించి తిరిగి ఇస్తారు కాబట్టి గ్రహం అని పిలుచుకుంటాం. ఇది ఒకటి. రెండవది ఏంటి అంటే ఎక్కువగా భూకేంద్రక సిద్ధాంతము, సూర్యకేంద్రక సిద్ధాంతము అని రెండు ఉన్నాయి. పిల్లలకి జియోసెంట్రిక్ థియరీ అని, హీలియోసెంట్రిక్ థియరీ అని నేర్పిస్తూ ఉంటారు. ఆ విధంగా ఉన్నప్పుడు ఎక్కువ మంది చేసేటటువంటి దూషణ ఏంటంటే భూకేంద్రకంగా వీళ్ళందరూ కూడా భూమి చుట్టూ గ్రహాలన్నీ పరిభ్రమిస్తున్నాయని భారతీయ జ్యోతిష్ శాస్త్రం నమ్ముతూ ఉంటుంది. కానీ నిజానికి తీసుకున్నట్లయితే సూర్యుడి చుట్టూ గ్రహాలు తిరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు చెప్పేది అబద్ధం అని చెప్తూ ఉంటారు ఎక్కువగా. దీనికి మన వైపు ఉన్నటువంటి సమాధానం ఏమిటి అని అంటే, మీరు కొన్ని వేల సంవత్సరాల ముందు ఉన్నటువంటి దేవాలయాలు మన భారతదేశంలో ఉన్నాయి. అక్కడికి వెళ్ళి గమనిస్తే నవగ్రహాల మంటపం ఉంటుంది. గమనించి చూస్తే మధ్యలో ఎవరు ఉంటారు? సూర్యుడే ఉంటాడు. అంటే సూర్యకేంద్రక సిద్ధాంతం ముందు నుంచి మనకు తెలుసు. జియోసెంట్రిక్ థియరీ అని చెప్పేసి భూకేంద్రక సిద్ధాంతాన్ని టాలమీ అనే అతను ప్రతిపాదించాడని, హీలియోసెంట్రిక్ థియరీని కోపర్నికస్ చెప్పాడు అని చెప్పేసి వాళ్ళకి నేర్పిస్తూ ఉంటారు. కానీ హీలియోసెంట్రిక్ థియరీ 1500 సంవత్సరాల్లో ఆయన ప్రతిపాదన చేస్తే 5000 6000 సంవత్సరాల ముందు ఉన్నటువంటి దేవాలయాలు గమనించినట్టయితే మీకు ఆ మధ్యలో సూర్యుడు ఉంటారు. మధ్య వర్తులాకార మండలాయ సూర్యాయ అని చెప్పి చెప్తూ ఉంటారు. మధ్యలో వర్తులాకార మండలంలో అది కూడా చెప్తాను, ఆ భూమి గురించి కూడా చెప్తాను. సాధారణంగా మీరు ఏదైనా దూరాలు కొలవాలనుకోండి, ఇక్కడ మనం ఇప్పుడు కాణిపాకం క్షేత్రంలో ఉన్నాం, తిరుమల క్షేత్రం ఎంత దూరం ఉంది అని అడిగారు అనుకోండి, సింహాచలం క్షేత్రం ఎంత దూరం ఉంది అని అడిగారు అనుకోండి, దేన్ని కేంద్రంగా చేసుకొని చెప్తారు? మనం ఎక్కడున్నామో అక్కడి నుంచి చెప్తారు. మనం ఇక్కడున్నాం కాబట్టి ఇక్కడ నుంచి మిగిలిన వాటి యొక్క గ్రహాల యొక్క దూరాన్ని మనం లెక్క వేస్తూ ఉంటాం. కాబట్టి భూమిని కేంద్రంగా పెట్టుకుని లెక్కలు వేసుకున్నాం అంతే. భూమి అందులో ఎందుకు లేదు అని అంటే భూమి మీద ఉన్నటువంటి జీవరాశుల యొక్క మీద మిగిలిన గ్రహాల యొక్క ఫలితాన్ని మనం చెప్తున్నాం కాబట్టి భూమిని మనం పరిగణలోకి తీసుకోవట్లేదు. భూమి నుంచి భూమి ఎంత దూరం అని ఎందుకు చెప్తాం? చెప్పం. భూమి నుంచి మిగిలిన గ్రహాలు ఎంత దూరం ఉన్నాయనే విషయాన్ని మాత్రమే మనం ప్రస్తావన చేస్తాం. కాబట్టి భూమిని మనం నవగ్రహాల్లో ఒకటిగా ఎందుకు తీసుకోమనంటే మనం భూమి మీద ఉన్నాం. భూమి నుంచి మిగిలిన గ్రహాల యొక్క ప్రభావాన్ని మానవుల మీద ఏ విధంగా చూపిస్తుంది అనే విషయాన్ని చెప్తున్నాం కాబట్టి. ఇంకొక మాట చెప్పాలంటే కాణిపాకం నుంచి కాణిపాకం ఎంత దూరం అంటే అని అడిగితే ఏం చెప్తాం? కాణిపాకం నుంచి కాణిపాకం ఎంత దూరం అని అడిగితే సరైనటువంటి వాక్యమే కాదు. కాబట్టి కాణిపాకం నుంచి మిగిలిన క్షేత్రాలు ఎంత దూరం ఉన్నాయి, వాటి యొక్క ప్రభావం మన మీద ఏ విధంగా ఉంది అనే విషయాన్ని పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి జ్యోతిషంలో భూమిని పరిగణలోకి తీసుకోకుండా భూమి నుంచి మిగిలిన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క దూరాన్ని లెక్క వేస్తూ తత్ప్రభావం మానవుల మీద ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని తెలియజేసేటటువంటి శాస్త్రమే జ్యోతిష్ శాస్త్రం. ఈ జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి ఈ రెండు అపోహలు చాలా మందికి ఉంటూ ఉంటాయి. అందువలన ఎక్కువ మంది దుమ్మెత్తిపోస్తుంటారు. సాధారణంగా ఒక వాక్యం ఉందనుకోండి, మనం ఇక్కడ నుంచి సూర్యోదయము సూర్యాస్తమయం అనే పదాలు వాడుతూ ఉంటాం. నిజంగానే సూర్యోదయం అవుతుందా అంటే సూర్యుడు తిరుగుతూ ఉంటాడా? ఉండదు కదా. సూర్యుడు ఉన్న వైపు భూమి తిరుగుతుంది కాబట్టి దాన్ని సూర్యోదయము అంటున్నాం. వాళ్ళు కూడా సన్ రైజ్ అంటారు, కానీ ఎర్త్ రైజ్ అనాలి కదా. ఎందుకన్నారు? వ్యవహారికంగా వాడేటటువంటి మాటలు వేరు. మనం ఈ ఊరు నుంచి వేరే ప్రాంతానికి వెళ్తున్నాం అనుకోండి, వెళ్తూ ఉన్నప్పుడు ఏం చేస్తాం? సాధారణంగా బస్సులో ఇంకో ప్రాంతాన్ని వస్తూ ఉన్నప్పుడు తిరుమలకి వెళ్ళాం అనుకోండి, ఏమంటారు? తిరుమల వచ్చింది, తిరుమల వచ్చింది అంటారు. నిజంగా తిరుమల వస్తుందా? కాదు, మనమే తిరుమలకి వెళ్తాం. అది పద ప్రయోగం ఏదైతే ఉందో అది వ్యవహారికంగా కొన్ని సందర్భాల్లో మారుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ భూమి మీద జీవరాశులు ఉన్నటువంటి స్థితిగతులు ఏవైతే ఉన్నాయో వాటి మీద మిగిలిన గ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో వాటిని ప్రస్తావన చేస్తాం. కాబట్టి జ్యోతిష్ శాస్త్రంలో భూమిని కూడా పరిగణలోకి తీసుకున్నారు. భూమి గుండ్రంగా ఉంటుందనే విషయాన్ని కూడా మనకి వేద మంత్రాల్లోనే ఉన్నాయి. నవగ్రహాల విషయాలు పరిగణలోకి తీసుకున్నప్పుడు నవగ్రహాల యొక్క ప్రభావం భూమి మీద ఉన్నటువంటి జీవరాశుల మీద ఏ విధంగా ఉంటుందనే విషయం.